అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు మీరు ఆ స్త్రీని ఆకర్షించడానికి వాహనాన్ని అతి వేగంగా నడుపుతారు. దీనివల్ల మీకు ప్రమాదం కూడా జరగవచ్చు. అయితే జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం నుండి తప్పకుండా తప్పించుకుంటారు. భయంకరమైన స్వభావం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. దాన్ని నివారించండి. వ్యాపారములో మీరు మంచిగా వేగం పుంజుకుంటారు. ఉద్యోగులు మీకోసం సహకరిస్తారు. భాగస్వామ్యంతో ఒకరినొకరు పారదర్శకతను ఉంచండి. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారికి అదనపు ఛార్జీ లభిస్తుంది. మరి ఈ విధంగా సంబంధాలు తీపిగా ఉంటాయి. అలాగే ఫ్యామిలీ గెట్ టుగెదర్ స్నేహితులతో అక్కడక్కడ ఉండవచ్చు. ఇక ఆరోగ్యం విషయంలో మీరు చాలా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఎలాంటి విషయమైనా సరే ఎలాంటి విషయం చింతించకుండా ఉండడానికి ప్రయత్నించండి. నిగ్రహించబడండి. దినచర్యను మెరుగుపరచుకోండి. లక్కీ నెంబర్ చూసినట్లయితే 4గా ఉంది. కుటుంబ సభ్యుల పట్ల మీరు జాగ్రత్తను వహించండి. బాధ్యతగా ప్రవర్తించండి. స్నేహితులతో వివాదాలు దారితీసే అవకాశాలున్నాయి. పనితో సంబంధం ఉన్న వ్యక్తులతో మీరు మంచిగా గణనీయమైన చర్చ మీకు ఉంటుంది. కాబట్టి మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది. కుటుంబంలోని పెద్ద వారి సలహాలు, సంప్రదింపులు మీకు చాలా ప్రయోజనాలను అయితే కలిగిస్తాయి. కెరీర్ ప్రణాళికలను అమలు చేయడానికి, మంచి లక్ష్యాలను సాధించడానికి మీరు మంచి ఫలితాలను అయితే సాధించడం అయితే జరుగుతుంది. మంచి మీ యొక్క భాగస్వామితో మీకు ప్రేమ సంబంధించినటువంటి విషయాలు మంచిగా సాగుతాయి. మారుతున్నటువంటి వాతావరణం కొంత ఇబ్బందిని కలిగిస్తుంది. గణేశునికి పూజించండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. పనిలో మీ పనితీరు మంచిగా ఉంటుంది. మాట్లాడే కళ విజయ శిఖరానికి చేరుకుంటుంది. మీరు పురోగతి కోసం కష్టపడేటటువంటి లక్ష్యాన్ని కలిగి ఉంటారు. తల్లిదండ్రుల ఆశీర్వాదము మీకు లభిస్తుంది. ఈరోజు సామర్థ్యం ప్రకారం పనులు చేస్తారు. ముఖ్యమైన పనులు జరుగుతాయి. కుటుంబం గురించి ప్రత్యేక పథకాలు అయితే చేయబడతాయి. ఈ రోజు ప్రతికూల పరిస్థితి విషయంలో ప్రతికూల సహనం మరియు సంయమనాన్ని ఉంచండి. సంబంధాన్ని నిర్వహించడానికి మీ ప్రయత్నం అయితే అవసరము. ఈ సమయంలో చట్టపరమైనటువంటి వివాదంలో పాల్గొనవద్దు. విద్యార్థులైతే విద్యా సంబంధిత పనులపై ఎక్కువ శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వినికిడి మాటలు అసలు నమ్మవద్దు. వివిధ వ్యాపారాలలో వారి ప్రణాళికలలో దేనినైనా పనిచేయడానికి అనుకూలమైన సమయంగా మీకు ఉంది. మీరు అలసిపోయినటువంటి ప్రయత్నాలను వేరే వారికి అప్పగించకండి.
మీ పని మీరు చేసుకోండి, వేరే వారి మీద ఆధారపడవద్దు. మీ మీద మీకు నమ్మకం ఉండడం ఎంతో ముఖ్యము. ఆరోగ్య విషయంలో ఆందోళన కారణంగా మీరు శారీరక మరియు మానసిక అనారోగ్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కొంత సమయంలో ఈ రోజు మీరు చూసినట్లయితే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆరోగ్యం క్షీణించినట్లు మీకు కనిపిస్తుంది. ఈ రోజు మీకు కాస్త ఇబ్బందిగానే గడుస్తుంది. మీరు మీకోసము చాలా మంచి సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది. మీరు యోగా, వ్యాయామం చేయాలి, సమతుల ఆహారం తీసుకోవాలి, మరి సరైన నిద్ర మీకు చాలా అవసరము. కెరీర్ సంబంధిత విషయాల్లో మీరు మంచిగా అందరి యొక్క భేదాభిప్రాయాలను ఆలోచించవలసి ఉంటుంది. మీరు పురోగతి కోసం కష్టపడతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు ఉంటుంది. ఈ రోజు లక్కీ సంఖ్య 76, లక్కీ కలర్ అయితే మరి బ్లాక్. ఈ రోజు పరిహారం చూసినట్లయితే మీరు నల్ల బట్టలో నల్ల ఉమ్మెత్తకాయలు 8 వేసుకొని మూట కట్టేసి మీ ఎడమ చేతితో 16 సార్లు మీ మీద నుండి తిప్పుకొని యాంటిలాగా ఆ నల్ల బట్టతో సహా నల్ల ఉమ్మెత్తకాయలను 8 నల్ల ఉమ్మెత్తకాయలను చక్కగా అగ్నితో కాల్చండి. ఈ విధంగా కాల్చినటువంటి ఈ యొక్క నల్ల ఉమ్మెత్తకాయలను మీరు పారేటటువంటి నదిలో వేయండి, నీటిలో వేయండి. మీకు మంచిగా శుభాలు కలుగుతాయి. లేదా ఏదైనా నీరు అందుబాటులో లేనట్లయితే మీరు పాతి పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు మీద ఎవరైనా ప్రయోగాలు చేసినట్లయితే ఆ ప్రయోగాలు విఫలమవుతాయి. మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంటి నుండి దూరం అయిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చక్కగా సఫలమవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.